ఈ వంటకానికి నాకు చాలానే స్టోరీ ఉంది. ఏంటో చెప్పబోయే ముందైతే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చినట్టు ఒక చిన్న లైక్ కూడా అయితే చేయండి అండి. అండ్ ఈ కర్రీని అయితే మీరు బీరకాయ పప్పు కర్రీ అయితే అంటారండి. అండ్ నేనైతే బీరకాయ పప్పు బజ్జీ అయితే అంటానండి. ఏంటి రెండింటికి డిఫరెన్స్ అయితే అంటే బీరకాయ పప్పు కర్రీ అయితే స్మూత్గా అయితే చేసుకుంటాము పేస్ట్ లాగా, ఇదైతే కాస్త కచ్చా పచ్చగా అయితే చేసుకుంటామండి. మిగతా అంతా ప్రాసెస్ ఒకటే. అండ్ యాక్చువల్లీ ఏంటంటే దీనికి స్టోరీ అయితే నా పెళ్ళైన కొత్తలో అయితే వంటలు అయితే అసలు వచ్చేటివి కాదు. ఒక కర్రీ బాగా వస్తే ఇంకో కర్రీ అయితే అట్టర్ ఫ్లాప్ అయితే చేసేసేదాన్ని. ఇంకా ఆ టైంలో అయితే నాకు ఈ బీరకాయ పప్పు కర్రీ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఇంట్లో కూడా అయితే ఎవరు లేరు. నాలుగైదు యూట్యూబ్ వీడియోలు అయితే చూసేసి ట్రై చేశాను. నిజం చెప్తున్నా, వాళ్ళైతే అన్నీ పర్ఫెక్ట్గా అయితే చెప్పారు. నాకు కూడా అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. టేస్ట్ అయితే సూపరు. కానీ మెదిపేదైతే నా వల్ల కాలేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అడిగితే మాత్రం నేను ఇది బీరకాయ పప్పు బజ్జీ కదా అని చెప్పని అయితే కవర్ చేసేసాను అనమాట. స్టిల్ నాకు ఇప్పటికైతే గుర్తుంది. ఈ వీడియో చూస్తే మా ఇంట్లో వాళ్ళకి కూడా గుర్తొస్తే బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంటుందండి. మిగతాంతా సేమ్ ప్రాసెస్.